Hi friends, welcome to my YouTube channel Harika and Nani's channel. ఈరోజు వీడియోలో దోశ పిండితో వేడివేడిగా గుంత పొంగనాలు ఎలా తయారు చేసుకోవాలో చూడండి. సూపర్ టేస్టీగా ఉంటాయండి. ఈవినింగ్ టిఫిన్గా అయినా తినవచ్చు, లేదంటే మార్నింగ్ టిఫిన్గా అయినా తినవచ్చు అనమాట. ఈజీగా చేసేసుకోవచ్చు అనమాట. ఈ వేడివేడిగా ఉండే ఎంతో రుచిగా ఉండే గుంత పొంగనాలు తయారు చేసుకోవాలో చూడాలంటే లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం మా ఫ్రెండ్స్. ముందుగా నేను వచ్చేసి 3 గంటల వరకు దోసపిండిని తీసుకున్నానండి. అలాగే ఇందులోకి కొంచెం జీలకర్రను వేసుకోవాలి, కొంచెం ఆవాలను కూడా వేసేసుకోవాలన్నమాట. 1 టేబుల్ స్పూన్ నిండుగా పచ్చిశనగపప్పును వేసేసుకోవాలి. అలాగే సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని వేసుకోవాలి. ఒక మీడియం సైజు ఆనియన్స్ని సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే కారానికి తగినట్లుగా 3 పచ్చిమిర్చిని వేసేసుకోవాలి. అలాగే కొంచెం కరివేపాకును కూడా వేసేసుకొని హాఫ్ స్పూన్ వరకు పసుపును వేసుకోవాలి. అలాగే రుచికి తగినట్లుగా సాల్ట్ను వేసేసుకొని ఈ పిండిలో కొంచెం వాటర్ పోసేసుకొని ఈ దోశ పిండిని అంతా బాగా కలిపేసుకోవాలి. మనం దోశ పిండి వేసిన రోజు కంటే కూడా పక్క రోజు పొంగనాలు చేసుకుంటే సూపర్ టేస్టీగా ఉంటాయండి. అలాగే బొండాలు చేసుకున్నా కూడా సూపర్ టేస్టీగా ఉంటాయన్నమాట. వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలాగా పొంగనాల పిండినంతా కలిపేసుకున్నాక మూత పెట్టేసుకొని ఒక 10 నిమిషాల పాటు ఈ పిండిని నాననివ్వాలి. ఇప్పుడు 10 నిమిషాల తర్వాత మూత తీసేసుకొని ఈ పొంగనాల పిండినంతా ఒకసారి బాగా కలిపేసుకొని గుంత పొంగనాలు చేసుకోవటానికి స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ప్యాన్ కొంచెం హీట్ ఎక్కిన తర్వాత గుంతల్లో ఆయిల్ అప్లై చేసేసుకొని మనం కలిపి పెట్టుకున్న గుంత పొంగనాల పిండిని మరీ పైదాకా కాకుండా కొంచెం గ్యాప్ ఉండేటట్లుగా పొంగనాలన్నీ వేసేసుకున్నాం అనుకోండి, పొంగనాలని వెనక్కి తిప్పేటప్పుడు ఈజీగా ఉంటుందన్నమాట. ఇలాగా పొంగనాలన్నీ వేసేసుకున్న తర్వాత పైన 1-2 డ్రాప్స్ ఆయిల్ వేసుకోవాలి. మంటని మీడియం టు లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని 4-5 నిమిషాల పాటు ఈ పొంగనాలని కాలనివ్వాలి. ఇప్పుడు 4-5 నిమిషాల తర్వాత ఈ పొంగనాలన్నింటినీ వేరొక వైపుకు తిప్పేసుకొని పొంగనాల పైన ఆయిల్ అప్లై చేసేసుకున్నాం అనుకోండి, మరి గట్టిగా కాకుండా కొంచెం మెత్తగా ఉంటాయన్నమాట. ఇటువైపు కూడా 4-5 నిమిషాల పాటు బాగా కాలిన తర్వాత వేడివేడిగా ఉండే పొంగనాల్ని గిన్నెలోకి తీసేసుకోవాలన్నమాట. గుంత పొంగనాలు చేసుకోవడం చాలా ఈజీ కదండి. పిల్లలకి పెద్దలకి అందరికీ చాలా ఇష్టమైన టిఫిన్ అనమాట. మళ్ళీ ఆయిల్ అప్లై చేసేసుకొని గుంతల్లోకి సరిపడా పొంగనాల పిండిని వేసేసుకోవాలి. 1-2 డ్రాప్స్ ఆయిల్ వేసేసుకొని మంటని మీడియం టు లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని ఒక 4-5 నిమిషాల పాటు ఈ పొంగనాలంతా బాగా కాలిన తర్వాత వేరొక వైపుకు తిప్పేసుకొని మళ్ళీ కొంచెం ఆయిల్ అప్లై చేసేసుకొని 3-4 నిమిషాల పాటు బాగా కాలనిచ్చేసామనుకోండి, మరికొన్ని వేడివేడిగా ఉండే గుంత పొంగనాలు రెడీ అయిపోతాయి. మళ్ళీ ప్యాన్లో ఆయిల్ అప్లై చేసేసుకొని మరి పైదాకా కాకుండా కొంచెం గ్యాప్ ఉండేటట్లుగా పొంగనాల పిండినంతా వేసేసుకొని వీటిపైన 1-2 డ్రాప్స్ ఆయిల్ వేసేసుకొని మంటని మీడియం టు లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసేసుకొని 4-5 నిమిషాల పాటు ఈ గుంత పొంగనాల్ని బాగా కాలనిచ్చిన తర్వాత ఈ పొంగనాలన్నింటినీ వేరొక వైపుకు తిప్పేసుకొని ఇటువైపు కూడా మరో 3-4 నిమిషాల పాటు బాగా కాలనిచ్చామనుకోండి, వేడి వేడిగా ఉండే గుంత పొంగనాలు రెడీ అయిపోతాయి అన్నమాట. టేస్ట్ చాలా బాగుంటుంది, చేసుకోవడం కూడా చాలా ఈజీ కదండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ పొంగనాలన్నిటినీ గిన్నెలోకి తీసేసుకోవాలన్నమాట. మీలో ఎంతమందికి గుంత పొంగనాలు ఇష్టం అనేది కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ గుంత పొంగనాల్ని ఎర్రకారంతో కానీ లేదా కారపొడితో కానీ నంచుకొని తిన్నామనుకోండి, టేస్ట్ సూపర్గా ఉంటుందన్నమాట. నేను చెప్పిన విధంగా మీరు కూడా ఇలాగ ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి, అలాగే కామెంట్ కూడా చేయండి. Thank you for watching friends.